Hi అండి, welcome back to my channel Padmajas Kitchen. ఈరోజు మనం నిమ్మకాయ నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం రండి. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చండి, చాలా రుచిగా ఉంటుంది. నిమ్మకాయల్లో ఉండే విటమిన్ సి శరీరానికి చాలా మేలు చేస్తుంది. ప్రతిరోజు మన డైట్లో తీసుకోవడం చాలా మంచిది. రుచికరంగా ఎక్కువ కాలం నిల్వ ఉండే ఈ నిమ్మకాయ పచ్చడిని పక్కా కొలతలతో ఎలా చేయాలో చూద్దామా? నిమ్మకాయ పచ్చడి కోసం నేను ముప్పై కాయల్ని తీసుకున్నాను. నిమ్మకాయలు పెద్దవి, లేత పసుపు రంగులో ఉన్నాయి తీసుకున్నానండి. ఒక గిన్నె నిండా నీళ్లు తీసుకుని నిమ్మకాయల్ని శుభ్రంగా రెండు మూడు సార్లు కడగండి. ఇలా కడిగిన నిమ్మకాయల్ని ఒక గుడ్డ మీద టూ టు త్రీ అవర్స్ ఆరబెట్టండి. ఇలా ఆరబెట్టిన నిమ్మకాయల్ని ఒక్కొక్కటిగా పొడిగా తుడిచి పూర్తిగా ఆరే వరకు ఫ్యాన్ కింద ఆరబెట్టండి. ఆరిన నిమ్మకాయలను ఒక ప్లేట్లోకి తీసుకుందాం. పచ్చడి కోసం నిమ్మకాయలు తీసుకునేటప్పుడు పైన తోలు పలచగా ఉండి మచ్చలు లేకుండా ఫ్రెష్గా ఉన్న వాటిని మాత్రమే తీసుకోండి. గ్రీన్ కలర్లో ఉన్నవి తీసుకుంటే పచ్చడి రుచిగా ఉండదు. నిమ్మకాయల్ని కట్ చేసే ముందు జ్యూస్ కోసం తోలు పలచని పన్నెండు నిమ్మకాయలను వేరే ప్లేట్లోకి తీసుకున్నానండి. ఇప్పుడు మిగతా వాటిని కట్ చేసుకుందాం. నిమ్మకాయను మొదట నిలువుగా రెండు ముక్కలుగా కట్ చేయండి. ఒక్కొక్క ముక్కను మరలా రెండు భాగాలుగా కట్ చేస్తే మొత్తం నాలుగు ముక్కలైనాయి కదండి. మీకు ఇలా పెద్ద ముక్కలు ఇష్టమైతే అలాగే ఉంచుకోండి. నేనైతే వీటిని ఎనిమిది ముక్కలుగా కట్ చేశానండి. ఇలా కట్ చేసిన ముక్కల్లో నుండి గింజలన్నింటినీ తీసివేయండి. ఇలా అన్ని కాయలని ముక్కలుగా కట్ చేసుకుని వాటిలోని గింజలన్నింటినీ తీసివేసి ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు రసం కోసం పక్కకు తీసిన నిమ్మకాయల్ని కట్ చేసుకుందాం. ముక్కల కోసం అయితే నిలువుగా కట్ చేసుకున్నాం కదండి. రసం కోసం కట్ చేసే నిమ్మకాయల్ని అడ్డంగా కట్ చేసి వాటిలోని గింజల్ని తీసివేయండి.
ఇలా కట్ చేసిన నిమ్మకాయలన్నింటిలో గింజల్ని తీసేసి ముక్కలున్న బౌల్లోకి ఒక్కొక్క నిమ్మబద్దని పిండండి. లెమన్ స్క్వీజర్తో అయితే జ్యూస్ మొత్తం రాదండి, కొంచెం రసం మిగిలిపోతుంది. అందుకే నేను చేత్తోనే పిండానండి. ఇలా రెడీ చేసుకున్న నిమ్మబద్దలను దానిలో పిండి జ్యూస్ని మొత్తం బాగా కలపండి. ఇప్పుడు బౌల్లో ఉన్న ముక్కలలో వన్ ఫిఫ్టీ గ్రామ్స్ కల్లుప్పు, వన్ స్పూన్ పసుపు వేసి బాగా కలపండి. ముక్కలను ఊరబెట్టేటప్పుడు కల్లుప్పు మాత్రమే వాడాలండి, పచ్చడికి మంచి రుచినిస్తుంది. ఇలా కలిపిన మిశ్రమాన్ని ఒక గాజు సీసాలో పెట్టి సెవెన్ టు టెన్ డేస్ తడి తగలని ప్రదేశంలో పెట్టండి. దీనిలో ఉప్పు ఉంది కాబట్టి ప్లాస్టిక్ డబ్బాలో పెట్టకుండా ఉంటే మంచిదండి. బాటిల్లోని ముక్కలన్నీ రసంలో మునిగేటట్టుగా గరిటెతో నొక్కిపట్టి బాటిల్కి మూత పెట్టి పక్కన ఉంచండి. మనం ఇందాక రసం తీసిన తొక్కలను వేస్ట్ చేయకుండా సన్న ముక్కలుగా కట్ చేసి ఎండలో పెట్టి బాగా ఎండిన తర్వాత ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసి సున్నిపిండిలో కలుపుకోవచ్చండి. లేదంటే ఫేస్ ప్యాక్ కూడా వాడతారు. రెండు రోజుల తర్వాత సీసాలోని ముక్కలను గరిటతో బాగా కలపండి. ఇలా రోజు విడిచి రోజు బాటిల్లోని ముక్కలను కలుపుతూ ఉండండి. క్యారెట్లో చాలా విటమిన్స్ ఉన్నాయి కదండి. దీని ఆరోగ్య ప్రయోజనాలు మీ అందరికీ తెలుసు. ఇప్పుడు నిమ్మకాయ ముక్కల్లో క్యారెట్ ముక్కలను కలుపుకుందాం. మూడవ రోజు మూడు ముదురు క్యారెట్లను తీసుకుని శుభ్రంగా కడిగి బాగా ఆరబెట్టి పొడవు ముక్కలుగా కట్ చేసుకుని బాటిల్లోని ముక్కల్లో కలపండి. నేను పదిహేను సంవత్సరాలుగా ఇలాగే చేస్తున్నానండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. క్యారెట్ ఇన్నే వేయాలని లెక్కేమీ లేదండి. ఎక్కువగా వేస్తే మనం తీసుకున్న రసం సరిపోదు కాబట్టి కొంచెం చూసి తీసుకోండి. ఇప్పుడు ఒక పది పచ్చిమిర్చిని తీసుకుని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి ఆరబెట్టి రెండు పీసులుగా కట్ చేసుకుని నిమ్మకాయ ముక్కలున్న బాటిల్లో వేయండి. ఇప్పుడు బాటిల్లోని ముక్కలన్నింటినీ బాగా కలిపి రసంలో మునిగేటట్టు ఉంచి మూత పెట్టి పక్కన పెట్టుకోండి. వీటిని సెవెన్ టు టెన్ డేస్ మధ్య మధ్యలో కలుపుతూ ఊరనివ్వండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడెక్కిన తర్వాత రెండు స్పూన్లు మెంతులు వేసి లో ఫ్లేమ్లో దోరగా వేయించండి.
దీనిలో నాలుగు స్పూన్ల ఆవాలు వేసి కొంచెం సేపు వేగిన తర్వాత దించి పక్కన పెట్టి ఆరనివ్వండి. ఇప్పుడు పొడిగా తుడిచిపెట్టుకున్న ఒక బౌల్ తీసుకుని ముందుగా పది రోజులు ఊరబెట్టుకున్న ముక్కలను దానిలో వేయండి. మనం తీసుకున్న ముక్కలన్నీ రసంలో బాగా ఊరాయండి. బౌల్లో తీసుకున్న ముక్కలన్నిటినీ ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ముందుగా వేయించి పెట్టుకున్న మెంతులు ఆవాలను మిక్సీలో వేసి మెత్తటి పొడి చేసి బౌల్లో కలపండి. అదే మిక్సీ జారులో వలిచిపెట్టుకున్న వంద గ్రాముల వెల్లుల్లిపాయలని ఒకసారి గ్రైండ్ చేసి ఈ బౌల్లో కలపండి. ఇప్పుడు మనం వేసిన పొడులన్నీ బాగా కలిసేటట్టు ఒకసారి కలిపి దానిలో రెండు వందల గ్రాములు కారం కలపండి. ఒక కప్పు కారం అంటే హండ్రెడ్ గ్రామ్స్ అండి. ఇలా రెండు కప్పులు తీసుకున్నాను. వీటన్నిటినీ గరిటెతో కలిపితే బాగా కలవదు కాబట్టి చేత్తో బాగా కలుపుకోండి. ఇప్పుడు ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో టేస్ట్ చూసి మరో వంద గ్రాముల సాల్ట్ కలిపానండి. మొత్తం టూ ఫిఫ్టీ గ్రామ్స్ సాల్ట్ పట్టింది. మీరు సాల్ట్ మొత్తం ఒకేసారి కలపకుండా నిమ్మకాయ ముక్కలను ఊరబెట్టేటప్పుడు కొంత కలిపి లాస్ట్కి టేస్ట్ చూసుకుని మిగతాది కలుపుకోండి. మనం తీసుకునే నిమ్మకాయల సైజుని బట్టి వాటిలో వచ్చే జ్యూసును బట్టి ఉప్పు కారం పడతాయండి. మీకు ఈజీగా అర్థమయ్యేటట్లు చెప్పాలంటే వన్ కేజీ ముక్కలకి పావు కేజీ ఉప్పు పడుతుందండి. ఇలా తయారు చేసిన పచ్చడిని మొత్తం ఒకేసారి తాలింపు పెట్టకుండా ఎప్పటికప్పుడు తాలింపు పెట్టుకుంటే ఫ్రెష్గా టేస్ట్గా బాగుంటుంది. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని టూ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ పోయండి. నేను పల్లి ఆయిల్ వాడానండి, నువ్వుల నూనె కూడా వాడచ్చు. ఆయిల్ వేడెక్కిన తర్వాత దానిలో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొన్ని ఒలచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసి దోరగా వేగిన తర్వాత ముందుగా కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకు వేసి వేయించి హాఫ్ స్పూన్ ఇంగువ వేసి పక్కన పెట్టి చల్లారనివ్వండి. తాలింపు చల్లారిన తర్వాత నూనెకి సరిపడా పచ్చడిని తాలింపులో వేసి బాగా కలిపి ఒక సీసాలో స్టోర్ చేసుకోండి.
పచ్చడి పట్టేటప్పుడు మనం వాడే ప్రతి వస్తువు పొడిగా ఉండేటట్టు చూసుకోండి. ఇలా చేయడం వల్ల పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. తాలింపులో వేయగా మిగిలిన పచ్చడిని వేరే బాటిల్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల పచ్చడి టేస్టు కలరు మారకుండా కొత్త పచ్చడి టేస్ట్లోనే ఉంటుందండి. నిమ్మకాయ పచ్చడిలో క్యారెట్, పచ్చిమిర్చి వేయడం వల్ల ఆ ముక్కలు పులుపుని పీల్చుకుని చాలా రుచిగా ఉంటాయండి. ఇది పప్పు పెరుగన్నంలోకి చాలా బాగుంటుంది. ఇవే కొలతలతో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.